దంపుడు రైస్ కాంబినేషన్తో Birakaya pappu విలేజ్ స్టైల్లో చక్కగా వండుకొని తింటే. Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటమ్మా?
ఈరోజు Birakaya pappu.
Birakaya పప్ప.
అవును, నా నా స్టైల్లో.
ఇదిగోండి పప్పు అయితే ఆల్రెడీ ఎత్తేసింది మా ఆవిడ, ఉడికిపోయింది. దన్నమా పప్పు ఒకవైపు, అన్నం ఒకవైపు.
అవును
ఇదిగో మా బంగారు పాత్ర ఇదే, మమ్మల్ని ఆ వీడియోలు చేయడానికి సహకరిస్తుంది. పగిలిపోయేటట్టు ఉంది ఇది కిందన, బాధ అనిపిస్తుంది మా మిస్సెస్కి ఇది పగిలిపోద్దేమో అనేసి.
అవును,
టమాటా అయితే రెడీ చేసావు. Birakaya మొత్తం కోస్తావా ఉంచుతావా?
మొత్తం కోసేస్తాను.
మొత్తం కోస్తావా?
అవును,
ఓకే. మా స్టైల్లో ఈరోజు అయితే Birakaya pappu అయితే ప్రిపేర్ చేసుకోబోతున్నాం. వీడియో అయితే బాగుంటుందండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి ట్రైబల్ కంటెంట్ వీడియోలు మన ఛానల్ అప్లోడ్ చేస్తూ ఉంటాము.
లేత తీసుకున్నాను నేను.
లేతదే రైస్ తిప్పు, అంటుకుని పోద్ది. దంపుడు రైసే.
అవును.
వంటకి కావాల్సిన పదార్థాలు అయితే రెడీ చేసామండి. ఇదిగోండి టమాటా, ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు. ఇది Birakaya కట్ చేసుకున్నాము, పప్పు కూడా ఉడకబెట్టేసుకున్నాము. ఇప్పుడైతే ఫ్రై చేసుకుంటే చక్కటి కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. కుండ వేడెక్కిందా? పోపులా Birakaya.
ఉడికిపోయిందా?
అవును. ఇప్పుడైతే టమాటా వేసుకుందాం.
టమాటా వేసి. ఫ్రెండ్స్, మిషన్ తీసాం కదా, కొద్దిగా ఫేస్ వేరే కనిపించవచ్చు, ఏమనుకోకండి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, మా ఆవిడైతే Birakaya pappu అయితే అసలు టేస్ట్ అయితే ఇరగదీస్తుంది, చాలా చక్కగా వండుద్ది. అందుకోసమే ఈరోజు ఆ కర్రీ ప్రిపేర్ చేయించుకోబోతున్నాను. చాలా చక్కగా వండుద్ది, టేస్ట్ కూడా అదిరిపోద్ది.
ఉడికిపోయింది.
అవును, ఇప్పుడు పప్పు కలిపేస్తావా? కారం
పప్పు అలా
అయిపోయిందా?
అయిపోయింది.
కర్రీ అయితే మొత్తానికైతే మా మిస్సెస్ అయితే రెడీ చేసింది. ఇప్పుడైతే టేస్ట్ చేయాలి. ఇంకా వేడిగానే ఉంది, ఇప్పుడే దించాం కదా. అన్న వడ్డించు.
మేమిద్దరే వీడియో చేసుకోవాలి, వీడియో తీసుకోవాలి, అందుకనే ఇద్దరు ఒకే ఫ్రేమ్లో కనిపించలేము సరిగా. స్టిక్ సాయంతో పెట్టేసిన తర్వాతనే వీడియోలో అయితే కనిపిస్తూ ఉంటాము. ఇప్పుడైతే టేస్ట్ చేయబోతున్నాను. కర్రీ అయితే చాలా చక్కగానే వచ్చి ఉంటుంది, ఎందుకంటే నాకు స్మెల్ చూస్తేనే తెలిసిపోతుంది. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. చింతపండు లైట్గా వేసాము, ఇంకా చెప్పనవసరం లేదు. నోట్లో అలా వేసుకుంటుంటే ముద్ద కరిగిపోతుంది. ఎక్స్ట్రాడినరీ, ఎక్సలెంట్గా ఉండవు. దంపుడు రైస్ కాంబినేషన్తో Birakaya pappu విలేజ్ స్టైల్లో చక్కగా వండుకొని తింటే ఆ కాంబినేషన్, ఆ టేస్టే వేరే లెవెల్ అబ్బా.
సూపర్.
నచ్చిందా? సూపర్గా వచ్చిందండి టేస్ట్ అయితే. మీరు ఎంతమందికి Birakaya pappu కాంబినేషన్ కర్రీ అయితే ఇష్టమో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ చూశారు కదా, ఆకైతే కాలైపోయింది, టేస్ట్ అయితే చాలా చక్కగా వచ్చింది. మీరు ఎంతమందికి Birakaya pappu అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. అలాగే వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.